సాహితీ మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు సుస్వాగతం. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. ఈరోజు నేను వినిపించబోతున్న కథ పాద ముద్రలు. రచన వనజ తాతినేని. కథ వినండి. పాద ముద్రలు. బ్రహ్మీ ముహూర్తంలో అతని అడుగులు గాలిలో పరుగులు పెడుతున్నట్టు ఉంటాయి. ముఖాన్ని చూస్తే తాను నిర్వర్తించబోయే విధి పట్ల ఒకంత ఉద్వేగము, ఆరాటంతో పాటు మహా ఇష్టం వ్యక్తమవుతూ ఉంటాయి. అతని పేరు మహదేవ్. 100 అడుగుల దూరంలో అతన్ని అనుసరిస్తూ ఉంటుంది వహీదా. ఏళ్ల తరబడి క్షుణ్ణంగా అతన్ని చూసి చూసి ప్రతి కదలికను వర్ణించి చెప్పగలదు. చేతుల మధ్య హృదయానికి దగ్గరగా ఉన్న తెల్లని గుడ్డ కాస్త బూడిద రంగులోకి మారి కనపడుతూ ఉంటుంది. లోపల ఉన్న వస్తువు ఆచూకీ తెలుపుతూ చూపు స్థిరంగా ఉంటుంది. మనసులో ధ్యానం చేస్తున్నట్టూనో, పెదాలు కదిలి కదలకుండా ఏ పంచాక్షరినో జపిస్తూ దేవాలయ ప్రాంగణం వైపు సాగుతూ ఉంటాడు. గాలిగోపురం వీధిలో పువ్వులమ్మే మనిషి ముందు ఆగుతాడు. అతనిచ్చిన డబ్బును అదృష్టంగా అందుకుని తత్తరపాటుతో మేలిమి రకంగా అల్లిన దండను ఏరి అతని చేతిలో ఉంచుతారు. తాము అల్లిన మాల అతని చేతి ద్వారా తప్పకుండా మహాదేవుడిని అలంకరిస్తుంది అని. అతని ప్రశాంత వదనంలో చిన్న చిరునవ్వు తొంగి చూస్తుంది. ఎందుకంత కంగారు? పూదండ మాత్రమే ఏమి, తుదకు మనమందరం ఆయన సన్నిధి చేరే వాళ్ళమే కదా అన్నట్టు. మరొక దుకాణం ముందు ఆగి నిత్యంలాగే కస్తూరిని తీసుకుంటాడు. ఇక ఆలస్యమేమీ లేకుండా ప్రత్యేక మార్గం ద్వారా దేవాలయ ప్రాంగణంలోకి ప్రవేశిస్తాడు. ధ్వజస్తంభం వద్ద నిలబడి ఆకాశం వైపు చూసి నమస్కరించి నలువైపులా చూస్తూ మంత్రోచ్చరణ చేస్తూ ఒక ప్రదక్షిణ చేస్తాడు. మరో ప్రదక్షిణ చేసుకుని దక్షిణాముఖంగా ఉన్న సింహద్వారం నుండి ఆలయంలోకి ప్రవేశిస్తాడు. అప్పటికి ఆమె ఆగిపోతుంది. హ్యాండ్ బ్యాగ్లో ఉన్న మొబైల్ ఫోన్ తీసుకుని లైవ్ కార్యక్రమం చూస్తుంది. అతను లోపలికి ప్రవేశించేటప్పటికీ ఋత్విక్కులు అలంకారాలు ఏమాత్రం ఇష్టపడని మహాదేవునికి ప్రీతిగా శ్రద్ధగా తమ తండ్రిగానో బిడ్డగానో గావించి అలంకారం చేసుకుంటూ సరిచేసుకుంటూ, ఈవేళ ఎంత బాగా కుదిరింది స్వామికి అలంకారం.
అని మురిసిపోతూ ఉంటూ ఉండటం చూసి దరహాసం పులికిస్తాడు. అతని దరహాసం మహాకాలుని దరహాసంలా ఉందే అనుకుంటాడు ఒక కుర్ర పండిత్జీ. అతని మీసాలు తాను ఇప్పుడే స్వామికి తీర్చిదిద్దిన మీసాల్లా ఉన్నాయా, లేక తానే చిన్నతనం నుండి అతని మీసాల అందాన్ని చూసి చూసి ఇంకించుకుని అలా అలంకారం చేశానా అనుకుని తికమక పడతాడు. అంతలో అతను పడమటి వైపు నిలబడి తూర్పు వైపు తిరిగి స్వామికి భక్తిగా వినయంగా నమస్కరించుకుని పానపట్టంపై భస్మం మూటని ఉంచుతాడు. చేతిలో పూమాలను స్వామి శిరస్సున అందంగా అలంకరిస్తాడు. రొంటిని దోపుకున్న సుగంధ ద్రవ్యాన్ని తీసి పూలదండల కింద అమర్చి పక్కనున్న అతని చేతిలో నుండి వింజామరను అందుకుని సున్నితంగా విసురుతూ ఉంటాడు. తన భస్మ సేవకు అనుజ్ఞ లభించే వరకు ఆ సేవ కొనసాగిస్తాడు. అప్పటి వరకు హడావిడి చేసిన అందరూ వెనక్కి జరిగి అతని సేవకు దారి ఇస్తారు. అతను భస్మం మూటను అందుకుని భక్తిగా నమస్కరించుకుని భస్మంతో మహాదేవుని అలంకరిస్తాడో హారతినిస్తాడో అతనికి తెలియదు. పేరు ఏదైతేనేం ఆ సేవలో తాను అంకితుడవుతాడు, నిత్యం పునరంకితుడవుతాడు. అతను చేస్తున్న ఆ పని పూర్తయ్యేటప్పటికీ గర్భగుడి అంతా దోసరవర్ణ మేఘం ఆవరించినట్లు ఉంటుంది. స్వామికి ఎదురుగా మోకరిల్లి కైమోడ్పులర్పించి ఖాళీ మూటతో నిండిన హృదయంతో వెలుపలికి నడుస్తాడు. వహీదా తాను చూస్తున్న యూట్యూబ్ను క్లోజ్ చేస్తుంది. అతని వైపు దృష్టి సారిస్తుంది. క్యూ లైన్లలో నిలబడి భగవంతుని దర్శనం కోసం ఎదురు చూస్తున్న రోజువారి భక్తులు భస్మహారతిని ఎదురుగా కనపడే డిస్ప్లేలోనూ స్వయంగానూ చూసిన భక్తులు వెళుతున్న అతన్ని గుర్తించి అబ్బురంగానూ ఈర్ష్యతోనూ చూస్తూ ఉంటారు. అదిగో వెళుతున్న అతనే మహాకాలుడికి భస్మహారతి ఇచ్చేది. ఎంత అదృష్టవంతుడు, ఎన్ని జన్మల్లో పుణ్యం చేసుకునో పుట్టి ఉంటాడు. అతను కాటికాపరుల కుటుంబంలో పుట్టినవాడట. ఆ సేవ చేయటం వంశ పారంపర్యంగా వస్తుందంట అంటారు తెలిసినవారు. ఆ మాటలు విన్న కొత్తవారు ఆసక్తిగా అతన్ని నకసిక పర్యంతము చూస్తారు. జుట్టునంతా ఊర్ధ్వంగా లేపి నడి నెత్తికి చేర్చి వేసిన ముడి, ఊర్ధ్వ శిఖముడి, మోకాలు దిగే వరకు ముదురు నారింజ రంగు పంచె మాత్రమే ధరించి కండువాను దట్టిగా బిగించి కట్టి ఉంటాడు.
పైనంతా జంధ్యం లేని అనచ్ఛాదిత దేహం, పాలబాగాన విభూతి, వడలంతా గంధపు త్రిపుండాలు, మెడలో రుద్రాక్ష మాల, తులసి పూసల మాల, కుడి చేతికి నారింజ రంగు దారం. తిరిగి వెళ్ళేటప్పుడు అతని నడక వేగం కొంత నెమ్మదిస్తుంది. అతని కళ్ళు ఎవరినో చూడాలని ఆశపడతాయి. రావి చెట్టు చప్టా మీద కూర్చుని ఉన్న ఆమెని కళ్ళ నిండా చూసి చిన్న దరహాసంతో ముందుకు సాగుతాడు. ఆమెమో తన దుకాణం వైపు మళ్ళుతుంది. ఇలా 10 ఏళ్లుగా సాగుతూనే ఉంది, మార్పు లేకుండా. ఒక నెల రోజులుగా ఆమె అతన్ని అనుసరించటం లేదు, ఎదురు పడుతోంది. అతను మందిర ప్రాంగణంలో నుండి రుద్రసాగర్ వైపుకు నడిచి కుడివైపుకు తిరుగుతాడు. హరసిద్ధి మార్గ్లో సర్కిల్ దాటి క్షిప్రా నదిపై ఉన్న వంతెన దాటేలోపు నడక మధ్యలో వహీదా ఎదురవుతుంది ప్రతిరోజు. ఆమె తండ్రిది దేవాలయ ప్రాంగణ సమీపంలో పూజా ద్రవ్యాలు అమ్మే షాపు. ఇటీవల అన్యమతస్థులు దేవాలయ ప్రాంగణంలో షాపులు నిర్వహించకూడదు అని కమిటీ నిర్ధారించాక షాపు ఖాళీ అయింది. ఆమె కనిపించటము మానేసింది. ఈరోజు కూడా ఆమె కనపడదేమో అనుకుంటూ ఆలోచిస్తూ క్షిప్రానది ఒడ్డుకు చేరుకున్నాడు. దూరంగా మెట్ల మీద కూర్చుని కనిపించింది ఆమె. 4 అడుగుల దూరంలో ఆగాడు. అతని కళ్ళలో ఏదో చెప్పాలనే తపన, చెప్పలేని సందిగ్ధత ఆమె చొరవ చేసింది. రోజూ కనపడటం లేదని వెతుకుతున్నావా? అతను ఆ ప్రశ్నను పట్టించుకోనట్లు నటించి, ఇప్పుడెలా మరి అని ప్రశ్నించాడు. అదే ఆలోచిస్తున్నాను. తల మీద చున్నీని సరిచేసుకుంది. అలవాటైన పని, అలవాటైన దారి మారితే కష్టంగా ఉంటుంది కదూ. ఆమెకు ఇందాకటి ప్రశ్నకు సమాధానం కూడా దొరికింది ఆ మాటల్లో. దుకాణం అయితే వీల్లేదు అన్నారు, కానీ పూలు అమ్మటం వద్దనలేరు కదా. రోజు పూలు బిల్వపత్రాలు అమ్ముతాను అంది పట్టుదలగా. వహీదా, ఎందుకు ఈ కష్టము పట్టుదల నీకు? హాయిగా పెండ్లు చేసుకోకూడదు? పిల్లా పాపలతో వర్ధిల్లాలి నువ్వు. నువ్వు మాత్రం వర్ధిల్లకూడదా ఏం మహదేవ్?
చూడు, నా వయసు ఇంకో 2 ఏళ్లకు 40కి చేరుకుంటుంది. ఇదిగో చూడు, సగానికి పైగా గడ్డం కూడా నెరసిపోయింది. మహాకాలుడి సేవలో మునిగిపోయి అర్ధ విరాగిగా మారిన నన్ను ఏ స్త్రీ వివాహమాడుతుంది చెప్పు? పైగా శ్రవణ కుమారుడిలా తల్లిదండ్రుల సేవలో మునిగిన వాడిని. నేను మాత్రం యవ్వనవతినా ప్రౌఢలోకి మళ్ళీపోయాను. నాకు మాత్రం ఇలాగే గడిచిపోయినాయే రాదా అంది మొండిగా. అప్పుడలా జరిగి ఉండాల్సింది కాదు నీకు బాధగా అన్నాడు. ఆ మాటలు ఇష్టం లేని వహీదా లేచి, నా దేవుడి దర్శన భాగ్యం అయ్యింది, ఇక నీ దేవుడి దర్శనం చేసుకుని వస్తాను అని మెట్లపై నుంచి లేచి పూలబుట్టను అందుకుంది. మెట్లు ఎక్కుతున్న ఆమెను వెనక నుండి చూస్తూ అనుకున్నాడు, నుదుట కుంకుమ పాపిట సింధూరం ధరించని దేవతలా ఉంది అని. నడుస్తూ ఆలోచిస్తున్నాడు. తమ మనసులు ఎందుకో ఏమో తెలియకుండానే ముడులు వేసుకున్నాయి. కానీ కలసి నడిచే దారి వేసుకోలేదు. వేరొకరు నడిచే దారిలో నడవటానికి తమకు సంకోచం. తాము వేసుకున్న ముడులు చిక్కుముడులు కాకూడదు అని ఆలోచిస్తూనే ఏళ్లు గడుస్తున్నాయి, గడిచిపోతాయి అంతే. దుకాణం విషయం మినహా ఇవాళ జరిగిన సంభాషణ గత 10 ఏళ్లుగా వారి మధ్య నెలకొకసారి అయినా జరుగుతున్నదే. మహదేవ్ దళితుడు, పైగా తరతరాల నుండి కాటికాపరి వృత్తిగా గల కుటుంబంలో మొదటి పురుష సంతానం. ఆ కుటుంబంలో వారినే భస్మసేవకు నియమింపబడటం తరతరాలుగా ఆచారంగా ఉంది. అనాదిగా దేవాలయం ఆ సేవకు వారిని సమ్మతిస్తుంది. తండ్రి అనారోగ్యం వల్ల మహదేవ్ ఆ సేవకు యవ్వన కాలంలోనే నియమితుడయ్యాడు. డిగ్రీ వరకు చదువుకున్నాడు. వృత్తిని దైవంగానూ భావించేవాడు. పండిత బ్రాహ్మణులతో సరిసమానంగా అంతకన్నా ఎక్కువగానే అర్చన, వేదం తదితర విషయాల్లో సాధికారత సాధించాడు. అయినా వినయంగా మౌనంగా ఉంటూ తన సేవ తాను చేసుకుంటూ ఉంటాడు. సంస్కృతంలో ఎంఏ చదువుకుంటూ వేదాలను అధ్యయనం చేస్తుంటాడు. క్షిప్రానది ఒడ్డున తన ఇంటిలో కూర్చుని గొంతెత్తి శ్రావ్యంగా మహాకాలుడిని కీర్తిస్తాడు. గోవులను మేపుతూ గోమయం సేకరించి పిడకలను చేసుకుని మండించి బూడిదను సిద్ధపరుచుకుంటాడు.
అప్పుడప్పుడు తమ్ముడు తెచ్చి ఇచ్చిన శవ భస్మాన్ని భస్మహారతికి తీసుకువెళతాడు. మన ఆచారం తప్పకూడదురా అయ్యా అని తండ్రి చెప్తుంటాడని మహదేవ్ ఆలోచిస్తూ ఉంటాడు. శవ భస్మం అనగానే మనిషి బీతిల్లినట్టు తనకు దూరం దూరంగా జరుగుతుంటారు మనుషులు. కానీ మనిషిలో ఉన్న రాగం, ద్వేషం, కోపం, అసూయ, ఈర్ష్య, ద్వేషం, కుళ్ళు, కుచ్చితం, పాపం, నీతిబాహ్యం లాంటి పేరుకున్న మలినాలెన్నో ఆఖరికి అగ్నికీలల్లో దహింపబడి బూడిదగా మిగిలిపోతుంది. బూడిద స్వచ్ఛత గంగాజలం లాంటిది, నారికేళ ఫలంలోని నీరు లాంటిది అని యోచన చేస్తాడు. రోజు ప్రదోష సమయంలో డమరకాన్ని మోగిస్తూనో లేదా శంఖధ్వని చేస్తూనో స్వామి సేవలో తదాత్మ్యం చెందుతాడు, శాంతంగా నిదురిస్తాడు. ఇక వహీదా మస్తాన్ వలీ కూతురు. దశాబ్దాలుగా దేవాలయ ప్రాంగణంలో దుకాణం. తండ్రికి నాలుగో కూతురు, కొడుకుల చేదోడు వాదోడు. 12 ఏళ్ల క్రితం స్ఫురద్రూపి మహాదేవుని చూసి ప్రేమలో పడిపోయింది. ఆకాశం భూమి కలవవు అని తెలిసిన ఆమె పిచ్చి మనసు ఊరుకోలేదు. ఆమె చొరవకి మహదేవ్ గాంభీర్యం చెదిరిపోయింది. కానీ సాధ్యాసాధ్యాలను అతను మర్చిపోలేదు. అతనికి రెండే వ్యాపకాలు. ఒకటి మహాకాలుడి సేవ, రెండవది తల్లిదండ్రుల సేవ. ముచ్చటగా మూడవది వెల్లడించవలసి వస్తే వహీదాపై ఉన్న ప్రేమ. ప్రేమించటం తెలిసిన వారు నిన్ను ప్రేమించకుండా ఎలా ఉంటారు వహీదా అనుకుంటాడు. రోజుకొకసారైనా ఆమెకు అలాగ జరిగి ఉండాల్సింది కాదు అనుకుంటాడు. ఆమెకు అలా జరిగి ఉండకుండా ఉండి ఉంటే తాను వేరెవరినో వివాహమాడి సంసార బంధంలో తల మునకలుగా మునిగిపోయి ఉండేవాడేనేమో అని అనుకుంటాడు. తల్లిదండ్రులు, తమ్ముళ్ళు, చెల్లెళ్ళు వివాహం చేసుకోమని చెప్పి చెప్పి అలసిపోయారు. తండ్రి దిగులు పడ్డాడు. బూది సేవకు వారసుడు కావద్దా అని. తమ్ముడు కొడుకు ఉన్నాడు కదా అంటాడు మహదేవ్. తండ్రి ముఖంలో కొండంత అసంతృప్తి. నీ కొడుకు ఆ ముస్లిం పిల్లపై మనసు పడ్డాడు. ఆ పిల్లకు కాబోయేవాడు బారాత్లో గుర్రం అదుపు తప్పి అతన్ని తొక్కి చంపేయకుండా ఉండి ఉంటే ఆ పిల్ల నిఖా సవ్యంగా జరిగిపోయి ఉండేది. ఆ పిల్లేమో నికా కాకుండానే విధవరాలు అయినట్లు మనసు బిగదీసుకుని ఒంటరిగా మిగిలిపోయింది. ఆమె పెళ్లి చేసుకోలేదని వీడు చేసుకోడు. ఒకేడా రెండేళ్ల 10 ఏళ్లు పైగా గడిచిపోతూనే ఉంది అని గొణుక్కుంది తల్లి అహల్య.
అయినా చొరవ చేసి ఆ పిల్లను తీసుకొచ్చుకుని పెండ్లి చేసుకుంటే మహాకాల్ సేవకు మందిర్ కమిటీ వాళ్ళు ఒప్పుకుంటారో లేదో అని సందేహపడుతుంది. కొడుకు దగ్గర ఆ మాటే చెబుతూ ఉంటే విని ఊరుకుంటాడు తప్ప ఏమీ మాట్లాడడు. ఆమె విసుక్కుంటూ, మీ ఇద్దరూ సద్దు చేయకుండా బండల క్రింద బావురు కప్పల్లా పడి ఉంటారు. మీ ఇద్దరి జీవితాల్లో కళ్యాణకట్టం రాసి ఉందో లేదో ఆ దేవుడికే తెలియాలి అని రొట్టెలు ఒత్తుకోవటంలో మునిగిపోయేది. వహీదా రావి చెట్టు అరుగు మీద కూర్చుని ప్రధాన పండిత్ శివనాథ్ స్వామి కోసం ఎదురు చూస్తుంది. మహదేవ్పై ఆయనకు కొండంత పితృప్రేమ. మహాకాలుడికి ఏకహారతి, పంచహారతి, నక్షత్రహారతి, కర్పూరహారతి జరుగుతూ ఉంటే వీక్షిస్తూ కూర్చుంది. వసీదా మనసుకు అల్లాకు ఈశ్వరుడికి తేడా లేదు. క్రియలు వేరువేరు, భావన ఒక్కటే. మందిరంలోకి ప్రవేశం లేదన్న మాటే కానీ తన దుకాణం నుండి భక్తుడి ద్వారా వెళ్లే ప్రతి వస్తువు పైన తన భక్తి అలుముకుని లేదు. ధూళిలా భగవంతుడి కరుణ తనను చుట్టి ఉండలేదు అనుకుంటుంది. పైగా మహదేవ్ మనసులో తాను, తన మనసులో మహదేవ్ ఉన్నప్పుడు మహాకాలుణ్ణి తాను అన్య దేవత అని ఎలా భావిస్తుంది? తన మనసులో ఉన్న మాటలే పండిత్జీకి ఎలా చెప్పాలి? తీరా చెప్పాక ఆయన ఏమంటారు? సంకోచంగా ఉంది. పండిత్జీ బయటకు వచ్చారు. ఆయనకు ఎదురుగా వెళ్ళి నమస్కారం చేసింది. ఆయన హృదయానికి కుడి అరచేతిని ఆనించి శివార్పణమస్తూ అన్నారు. తికమక పడింది. చెప్పమ్మా వహీదా, అందరూ కుశలమేనా? దుకాణానికి జాగా కుదిరిందా? లేదన్నట్టు తల ఊపింది. ఏదో విషయమై వచ్చి ఆయన చుట్టూ ఉన్నవారిని చూసి ఆగిపోయిందని అర్థం చేసుకుని, ఇప్పుడు వేరే పనిలో ఉన్నానమ్మా, 11 గంటలకు ఇంటికి రామ్మా, అక్కడ మాట్లాడతాను అన్నారు. తల ఊపి ఇంటికి వచ్చేసింది. తల్లికి వంట పనిలో సాయం చేస్తూ ఉండగా పినతల్లి వచ్చింది. తల్లి ఇచ్చిన ఛాయ్ తాగుతూ కోడలిని తిట్టడం మొదలుపెట్టింది. ఆ చినాల్ రండ్ పిల్లలిద్దరికీ పేర్లు మార్పించి హిందువుల పేర్లు పెట్టించింది అంట. నా కొడుకు సంపాదించిన సొమ్మును పందిలా తింటున్నప్పుడు నా కొడుకు వారసులుగా కదా ఆ బిడ్డలు పెరగాల్సింది. వాడు మళ్ళీ కోర్టులో కేసు వేశాడంట, భరణం ఇవ్వను అని అంటూ చెప్పుకొచ్చింది.
అన్న ఆ పిల్లలను తన పిల్లలుగానే పెరగాలనుకుంటే వదినకు తలాక్ ఎందుకు చెప్పాలి? అంతా బాగున్నప్పుడు ఆమె మాత్రం మీ పేర్లు పెట్టొద్దు అనే అభ్యంతరం చెప్పిందా ఏమిటి అంది గట్టిగానే. తల్లి చూపులతో వారిస్తున్నా వినలేదు వహీదా. నీ ప్రశ్నలకు జవాబు ఎందుకివ్వాలన్న అహంకారంతోనూ సమాధానం తోచకను అక్కడి నుండి జారుకుంది పినతల్లి. తల్లి వహీదాని కోప్పడింది. ఆమెతో వాదులాట మనకెందుకు, చెవులు అప్పగించి ఊరుకుంటే సరి అంది. వదినకు జరిగిన అన్యాయం మన కుటుంబాల్లో వారికి జరిగితే మనకెందుకు అని ఊరుకుంటారా అమ్మీ? జాహీదా మౌనం వహించింది. వసీదా ఆలోచన చేస్తుంది. చిన్నాయన కొడుకు వసీం బాగా చదువుకున్నాడు. మంచి నౌకరీలో కుదురుకున్నాడు. సంబంధాలు చూస్తున్నప్పుడే హిందువుల అమ్మాయిని పెళ్లి చేసుకుని తీసుకువచ్చాడు. ఆమె పేరు అమృత. ఇదే పట్టణం. అందం, ఉద్యోగంతో పాటు గట్టి ఆస్తులున్న కుటుంబంలో పెరిగిన అమ్మాయి. ఆమె తల్లిదండ్రులు వీరి వివాహాన్ని అంగీకరించలేదు. ఇద్దరు భోపాల్లో ఉద్యోగం చేసుకుంటూ 5 ఏళ్లు కాపురం చేసి ఇద్దరు పిల్లలకు జన్మనిచ్చారు. వదిన పిల్లలను పెంచుకోవాలని ఉద్యోగం మానేసింది. ఆమె పుట్టింటి వైపు నుండి భారీగా ఆస్తులు వస్తాయన్న ఆశ వమ్ము అయ్యేటప్పటికీ సంపాదన లేని భార్యను చూస్తున్న కొద్దీ వసీంకి భార్య నచ్చలేదు. మంచినీళ్లు తాగినంత సులభంగా 3 సార్లు తలాక్ చెప్పేసి వేరొక స్త్రీని నికా చేసుకున్నాడు. బదిలీ చేయించుకుని ముంబైకి పారిపోయాడు. అమృత వదిన కోర్టులో కేసు వేసింది. అసలు షరియత్ చట్టం ప్రకారం అమృత మతం మారి వసీంని వివాహం చేసుకోలేదు అని వసీం వైపు లాయర్లు, అసలు వీరి వివాహమే చట్టసమ్మతం కాదని కొన్ని వాదనలు. ఇలా 2 ఏళ్లు కొనసాగాక వసీం అమృతలది పెళ్లి కాదని సహజీవనం లాంటిదే అని తీర్మానించిన కోర్టు తండ్రి ఆ పిల్లలిద్దరికీ భరణం ఇవ్వాలని, తల్లి సంరక్షణలో పిల్లలు పెరగాలని తీర్పునిచ్చింది. అమృత వదిన ఆద్యంతం గాయపడిన హృదయంతోనే పోరాటం చేసింది. కోర్టులో కేసు నడుస్తుండగా ఒకరోజు దుకాణం దగ్గరకు వచ్చింది. ఎన్నో విషయాలు చెప్పింది. ఒక హిందూ వనిత ముస్లిం యువకుడిని ప్రేమిస్తే హిందువుగా ఉండకూడదట, తప్పకుండా మతం మారిపోవలసిందే అంట. అది ముస్లిం, క్రైస్తవ, యూదు, జైన ఏ మతమైనా పర్వాలేదంట. కేవలం హిందువుగా మాత్రమే ఉండకూడదు అంట.
అలా మారకపోతే షరియత్ ఒప్పుకోదు అంట. ఇదెక్కడ పితలాటకం? మత మార్పిడి లేకుండా ప్రత్యేక వివాహ చట్టం 1872 ప్రకారం కూడా వివాహాన్ని చేసుకోవచ్చు అన్నారని నేను మతం మార్చుకోలేదు. మత వివాహాల్లో ఇన్ని ఇబ్బందులు ఉన్నాయని నేను అసలు అనుకోలేదు. ఈ చట్టాలన్నీ ప్రేమికుల పాలిట పాము కాట్లే. ఎన్నో పాము కాట్లు వేయించుకుంటే కానీ నిఖా ఆమోదముద్ర పొందదా? ఆఖరికి తలాక్ పాము కాటుకి బలి అయిపోయాను కదా అని ఏడ్చింది. వహీదాకి కూడా దుఃఖం వచ్చింది. ప్రేమంటే దుఃఖమా? ఆ సమయంలో వసీం కనపడితే చెంప చెళ్ళుమనిపించేది. ఈ మధ్య కూడా అమృత బజారులో కనపడినప్పుడు బాగున్నావా వదినా, పిల్లలు బాగున్నారా అని పలకరిస్తే, ప్రేమ పెళ్లిలో ప్రేమ రంగు వెలిసిపోతే, మోసం మిగిలితే జీవోత్సవంలా మిగలాల్సిందే అంది చిన్న నవ్వుతో. ఆ నవ్వులో టన్నుల కొద్దీ విచారం కనిపించింది. ఇంత జరిగినా ఆమె తల్లిదండ్రులు పట్టువీడలేదు, కూతురుని ఆదరించలేదు. గాయత్రి పరివార్ ఆదుకుని ఆమెకు ఉద్యోగం, పిల్లలకు చదువులు ఏర్పాటు చేశారు. ఇప్పుడు మళ్ళీ కోర్టు కేసు. ఆమె జీవితం అడకత్తెరలో పోకచెక్క అయ్యింది కదా అనుకుని బాధపడింది. తల్లితో బయటకు వెళ్ళొస్తాను అనే ఒక మాట చెప్పి పండిత్ శివనాథ్ స్వామి ఇంటికి చేరుకుంది. అప్పటికే ఆయన ఇంటి వరండాలోనూ తోటలోనూ చాలామంది నిరీక్షిస్తున్నారు. కొందరు చిందులు తొక్కుతుంటే కొందరు ఆందోళనగా వేచి ఉన్నారు. పండిత్జీ ముందు బయటికి రాగా ఇంటి లోపలి నుండి కొందరు స్త్రీలు వధువుగా అలంకరించిన ఒక యువతిని వెంటబెట్టుకుని వచ్చారు. ఆ వధువును చూడగానే ఆవేశంతో ముందుకు వచ్చి ఆమె మీద దాడికి సిద్ధపడ్డారు. వారంతా తమ మతానికి చెందినవారే. పోలీసులు వారిని నిరోధిస్తుంటే నారింజ రంగు దుస్తులు ధరించిన కొందరు ఆ వధువుకు రక్షణగా నిలబడ్డారు. పండిత్జీ అన్నారు, మీ అమ్మాయి తప్పేం చేయలేదు. నెలన్నర క్రితం నన్ను సంప్రదించింది. ఆమె తాను ప్రేమించిన మనిషి కోసం మతం మార్చుకుంది. అతనితో కలిసి జీవించటానికి మార్గం సుగమం చేసుకుంది. శుభంగా జరిగే వివాహాన్ని వివాదాస్పదం చేయవద్దు, విజయవంతం చేద్దాం అంటూ సిద్ధంగా ఉంచిన పూలదండలు, మంగళసూత్రం, సింధూరం గిన్నె వారి ముందుకు తెప్పించారు. కొందరి శాపనార్థాల మధ్య ఆ శాపనార్థాలు వినపడకుండా మంగళ వాయిద్యాల మధ్య ఐదుగురి పండితుల వివాహ మంత్రాల మధ్య ఆ జంటకు వివాహం జరిగిపోయింది. వివాహ రిజిస్ట్రేషన్ కూడా జరిగిపోయింది. వరుడి వైపు పెద్దలు కొందరు చొరవ చేసి కోపాగ్నితో ప్రజ్వలిల్లుతున్న వధువు వైపు వారి దగ్గరకు జంటను తీసుకువెళ్ళి ఆశీర్వదించమని చెప్పారు. వారికి నోరు చెయ్యి రెండూ రాలేదు, కాలు కూడా కదపలేదు. పైగా మీ ఇంటి ఆడపిల్లలను మా మతంలోకి మార్పించి నికా చేయించండి, అప్పుడు మేము ఒప్పుకుంటాం అన్నారు. ఆ మాటతో కొందరు టక్కున వెనక్కి అడుగేశారు. మరికొందరు అలా కూడా జరుగుతున్నాయిగా, వద్దు కాదు అనేవారు మూర్ఖులు అన్నారు. పండిట్జీ మరొకసారి ముందుకు వెళ్ళారు. తన మాటను గట్టిగా వినిపించారు. మతాల పేరు మీద ప్రేమికులను జంటలను విడదీయకూడదు. వీరిరువురి మనసులను కలిపి కుట్టిన ప్రేమసూత్రం దారం ఏ మతానికి చెందింది? వీరిరువురు కలకలిసి నడిచే మార్గానికి ముళ్ళకంపలు వేసి మూయగలిగింది ఎవరు? నలుగురు నడిచే నేల మీద ఇవి రాముడు పాదముద్రలు అని, అల్లా పాదముద్రలు అని విడదీసి చూపగలరా? పెద్ద మనసుతో పిల్లలను ఆశీర్వదించండి అని హితబోధ చేశారు. ఏకోహం బహుస్యం, ఒకే నేను అనేక రూపాలు అని భగవంతుడే చెప్పాడు కదా అని కూడా వివరణ చేశారు. పండిట్జీ పెద్దరికాన్ని గౌరవించి పెద్దలు పిల్లలను క్షమించి ఆశీర్వదించారు. ఆ తర్వాత వారు వీరు కాస్త తికమకలతో కొత్త బంధుత్వాన్ని ఆలింగనం చేసుకున్నారు. జరుగుతున్నదంతా శ్రద్ధగా చూసింది వహీదా. చరిత్ర చదువుకున్న ఆమెకు ఒకటే అనిపించింది. చక్రవర్తుల మందిరాలను కూల్చి మసీదులు, మసీదులు కూల్చి మందిరాలు నిర్మించటం వెనుక ఉంది భగవంతుడిపై ఉన్న భక్తి కాదు, భగవంతుడి పేరుతో జరిగే మత రాజకీయం. భక్తితో ఊగిపోయే ఆవేశ పరుల్ని బలిపశువుల్ని చేసి ఏమీ ఎరుగని అమాయకులను బలి చేస్తుంది. కర్తవ్యం బోధపడింది. పండిట్జీతో మాట్లాడకుండానే వెనుదిరిగింది. ఇంకో 2 నెలల్లో ఆయన భుజస్కంధాలపై తనొక భారం మోపనుంది. తన ప్రియ శిష్యుడిని వివాహోన్ముఖుడిని చేయాల్సిన బాధ్యత అప్పగించనుంది. తాను అపర్ణగా మారనుంది. ఆ మర్నాడు నుండి ఆమె అతనికి ఎదురుపడలేదు. అతన్ని అనుసరిస్తూనే ఉంది. పాదముద్రలు.
రచన వనజ తాతినేని. కథ విన్నారు కదా ఫ్రెండ్స్. ఈ కథ ఎలా అనిపిస్తుంది? మీ స్పందనను కామెంట్ బాక్స్లో తెలియజేస్తారు కదూ. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా మీ బంధువులకు మిత్రులకు షేర్ చేయండి. ఇలాంటి విభిన్నమైన కథలెన్నింటినో ఈ ఛానల్లో ప్రచురించి ఉన్నాయి. వాటిని కూడా వింటూ ఉండండి. వింటున్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. నమస్తే.